బ్రేకింగ్ న్యూస్, హెచ్సీఏ అక్రమారోపణలపై కొరడా ఝులిపించిన సిఐడి ఇవాల్టి నుంచి మరింత కూపీ లాగబోతోంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. హెచ్సీఏ కేసులో ఐదుగురు నిందితులకు కస్టడీకి తీసుకోనుంది సిఐడి. నిందితులను 6 రోజుల పాటు కస్టడీకి అనుమతించడంతో చెర్లపల్లి జైలు నుంచి అదుపులోకి తీసుకోనున్నారు. హెచ్సీఏ క్లబ్స్ లో అవకతవకలు, గత హెచ్సీఏ ఎన్నికల్లో చోటు చేసుకున్న పరిణామాలపై ప్రధానంగా ప్రశ్నించనుంది సిఐడి. హెచ్సీఏ అధ్యక్షుడు Jaganmohan Rao, HCA CEO Sunil, HCA treasurer Srinivasarao, Srichakra cricket club secretary Rajender Yadav, Srichakra cricket club president Kavitha Yadav ను విచారించనుంది సిఐడి. ఈ ఐదుగురు నిందితుల బెయిల్ పిటిషన్లను కొట్టివేసిన మల్కాజ్గిరి కోర్టు ఇవాల్టి నుంచి 6 రోజుల పాటు కస్టడీకి అనుమతించింది. మరోవైపు కొద్ది రోజులుగా పరారీలో ఉన్న హెచ్సీఏ సెక్రటరీ దేవరాజ్ కోసం గాలిస్తోంది సిఐడి. హెచ్సీఏపై ఫిర్యాదుకు సిద్ధమైంది Telangana Cricket Association. ఇవాళ సిఐడిని కలవనున్నారు Telangana Cricket Association ప్రతినిధులు. హెచ్సీఏ అక్రమాలపై మరిన్ని ఆధారాలు అందజేస్తామని చెప్తున్నారు. హెచ్సీఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావు నిధులను దుర్వినియోగం చేశాడని ఆరోపిస్తున్న టీసీఏ ఈడీకి కూడా ఫిర్యాదు చేస్తామంటోంది. హెచ్సీఏ నిధుల గోల్మాల్పై ఇప్పటికే జిల్లాల్లో ఫిర్యాదులు చేశారు టీసీఏ జిల్లా అధ్యక్షులు.